ఎంతమందికి Yawar కావాలనే ఇమ్ము కోసం ఓడిపోయాడు అనిపించిందో కామెంట్‌లో చెప్పండి. క్లియర్‌గా అక్కడ Yawar చెప్తాడనమాట. కంటెస్టెంట్స్ తీసుకునేటప్పుడే నేను నాకు ఇమ్ము కొంచెం క్లోజ్ కాబట్టి నేను నేను ఇమ్ముతో ఆడతాను, ఇమ్ముతో ఆడాలనిపిస్తుందని చెప్పి తీసుకొని అప్పుడే క్లియర్‌గా అర్థమైపోతది. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో సెలబ్రిటీస్ ఆడడానికి లోపలికి, వాళ్ళకి వాళ్ళు గెలవాల్సింది గెలిస్తే ఏంటి? ఓడిపోతే ఏంటి? సో, వాళ్ళకి ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు. వాళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ వాళ్ళకి ఇస్తారు. కామన్‌గానే ఇస్తారు కాబట్టి అసలు వాళ్ళు గెలవాల్సిన పాయింటే లేదసలిక్కడ. సో, ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్టింగ్ గేమ్స్ కూడా ఇంట్రెస్టింగ్‌గా లేవు. That two ఇంట్రెస్టింగ్‌గా లేవు. ఒకసారి గెలవాల్సిన ఇన్ ఇంటెన్సిటీ కూడా అవసరం వచ్చే సెలబ్రిటీకి అవసరం ఏం లేదు. గెలవాల్సిన బాధ్యత లోపల ఉన్న కంటెస్టెంట్‌కే ఉంది కాబట్టి, సో, ఇక్కడ వాళ్ళు వీళ్ళు కూడా ఎంత ఎంత ఇంట్రెస్టింగ్‌గా ఆడతలే ఎవరైతే సెలబ్రిటీస్ వస్తున్నారు లోపలికి. సో, that two Emmanuel కొంచెం Emmanuel కొంచెం Yawar వీళ్ళిద్దరు కొంచెం క్లోజ్ కాబట్టి బయట. సో, అందుకే Emmanuel తీసుకొని Emmanuel కోసం కొంచెం సిల్లీగా ఆడినట్టు అయితే అనిపించింది. కానీ Emmanuel ఇప్పటిదాకా హౌస్‌లో ఏ టాస్క్ పెట్టినా, ఏ అది ఫిజికల్ అయినా, మైండ్ గేమ్ అయినా, ఏదైనా సరే Emmanuel ప్రతి దాంట్లో గెలిచాడు. ఓన్లీ డెమాన్ పవన్‌తో ఆడి ఆపోజిట్లో డెమాన్ పవన్ ఉన్నప్పుడే ఓడిపోయాడు తప్ప, డెమాన్ పవన్ లేని ప్రతిసారి Emmanuel గెలిచాడనమాట. ఇన్కేస్ Yawar స్ట్రాంగ్‌గా ఆడినా, నార్మల్‌గా ఆడినా సరే Emmanuel గెలుస్తాడు. ఈ ఇమా ఇప్పుడు Yawar ఇట్లా ఆడటం వల్ల ఇమాన్యుల్‌కి నెగిటివ్ నెగిటివ్ అయింది బయట. ఎందుకంటే Yawar కావాలని ఓడిపోయాడు, Yawar సరిగ్గా కావాలని ఆడలేదు, Emmanuel కోసమే Yawar ఓడిపోయాడని చెప్పి ఈ టాపిక్ బయటికెళ్ళి ఈ ఇమాన్యుల్‌కి ఇప్పుడు తగ్గచ్చు. అది బయట ఫాలోయింగ్ తగ్గచ్చు తప్ప ఇమాన్యుల్‌కి ఏమి పెరగదు. Yawar చేసింది ఇమాన్యుల్‌కి ఏమి సపోర్టెడ్ పాజిటివ్నెస్ బయట ఏం పెరగదు. Yawar టఫ్ కాంపిటీషన్ ఇచ్చుంటే ఇచ్చి Emmanuel ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే ఇమాన్యుల్‌కి ఆ క్యాపబిలిటీ ఉంది. అది మైండ్ గేమ్ అయినా సరే, అలాగే ఫిజికల్ టాస్క్ పెట్టినా సరే, ఇప్పుడు ఆల్రెడీ మైండ్ గేమ్ పెట్టారు. ఫిజికల్ టాస్క్ పెట్టినా సరే ఖచ్చితంగా గెలిచేవాడు. ఏదైనా సరే Emmanuel గెలిచేవాడు. అప్పుడు బయట ఇంకా తనకి గ్రాఫ్ పెరిగేది తప్ప తగ్గేది కాదు. ఎవరితో గెలిచి పర్ఫెక్ట్‌గా గెలిచి Yawar అంత కాంపిటీషన్ ఇచ్చి ఆడుంటుంటే నాకైతే అదే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? మీరు కామెంట్‌లో చెప్పండి.